హాయ్ అండి. నేను భారతదేశంలో పుట్టడం వల్ల నేను చాలా గర్వపడుతున్నాను. That is power. Bharat నుదుటన ఉండే సింధూరాన్ని తాకితే ఇలానే ఉంటుంది. భారతదేశం పవర్ ఏమిటో పాకిస్తాన్కు తెలుస్తుంది. భారతదేశంతో పెట్టుకుంటే మాడి మసవ్వాల్సిందే. పాకిస్తాన్కే కాదు, ప్రపంచ దేశాలకు కూడా వణుకు పుడుతుంది. భారత్ మెరుపు దాడులకు ఆపరేషన్ సింధూర్ అని పేరు మన ప్రధాని నరేంద్ర మోదీ గారు పెట్టారు. మహిళల సింధూరం తుడిచివేసినందుకు ప్రతీకారంగా చేసినది ఈ ఆపరేషన్ సింధూర్. మన భారతదేశంతో పెట్టుకుంటే పాకిస్తాన్కి పుట్టగతులు ఉండవు. భారత మహిళల నుదుట తిలకం దిద్దిన ఆర్మీ వాళ్ళు. ఈ పాకిస్తాన్ దాడులను అడ్డుకునేటప్పుడు మన ఆర్మీ వాళ్ళు చాలామంది మరణిస్తున్నారు. ఆర్మీ వాళ్లకు నిజంగా సెల్యూట్ కొట్టాలండి. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ గురించి కూడా ఆలోచించకుండా భారతదేశంలో మహిళల సింధూరాన్ని తాకితే ఎలా ఉంటుందో చూపించాలని వాళ్ళు ముందడుగు వేసి దానికి వెళుతున్నారు కదండి. నిజంగా వాళ్ళు చాలా గ్రేట్. మనం టీవీల్లో గట్టా చూస్తున్నాం కదండి, ఒక్కొక్క ఆర్మీ ఇలా మరణిస్తున్నారని. వాళ్ళ ఫ్యామిలీస్ చూడండి ఎలా బాధపడుతున్నారో. అలాగే మనం కూడా వాళ్ళ ఆత్మ శాంతించాలని కోరుకుంటాం. వీళ్ళు దేశం కోసమే పుడతారండి, మళ్ళీ దేశం కోసమే ప్రాణాలను వదులుకుంటారు. ఇలాంటి వాళ్ళు మన ఇండియాలో ఉండడం వల్ల మనం చాలా గర్వపడాలి కదండి. నిజంగా దేశం కోసమే పనిచేస్తున్న మీకు ఇదే మా వందనం. జై ఇండియన్, జై ఆర్మీ.